అందరికి నమస్కారం. నేను మున్సిపల్ వైస్ చైర్మన్ వలిబాషా నా పేరు. మున్సిపాలిటీకి మేము నాలుగు సంవత్సరాలుగా ఏ ఒక్క పని జరగలేదు. సచివాలయము నా సింగిల్ సచివాలయం ఇరవై లక్షల రూపాయలు వస్తే కూడా దాంట్లో నాలుగు లక్షల రూపాయల పని కూడా పెట్టలేదు. ఇంత అధ్వానంగా చేసి పెట్టారు. మా కౌన్సిలర్లలో అంత వ్యతిరేకత ఉన్నారు వాళ్ళకి. నాలుగు సంవత్సరాల నుంచి ఒక టీ కూడా తాగిందిలే వాళ్ళు. ఇంత ఘోరంగా వాళ్ళు ఇచ్చేస్తున్నారు.
టీవీ లేదు, షాడో మీటింగ్ లేదు.
షాడో అనేది అసలు ఇంతవరకు మేము మాకు మాకు అది గుర్తుకే రాలేదు.
అసలు వైస్ చైర్మన్ కూర్చొని మీటింగ్ పెట్టిన లేదు, పెట్టిన లేదు.
షాడో ఎన్నోసార్లు చెప్పినా వాళ్ళతో కలిసి మూడు సంవత్సరాలు వీళ్ళంతా పక్కకు పోయినా కూడా నేనుండి ముందు వాళ్ళకి ఎంతో నచ్చి చెప్పినా, అందరు కలుసుకొని పోదాము, అంతా ఇచ్చేసి అందరికీ న్యాయం చేస్తాము, వార్డులో ఎంత మనమంతా గెలిచి వచ్చిన వాళ్ళు వార్డులో వాళ్ళు సమాధానం మనం చెప్పలేము, వాళ్ళకి అందరినీ కూర్చొని అందరికీ న్యాయం చేస్తామని ఎంతో నేను చెప్పిన.
అజెండా
మూడు సంవత్సరాలు వాళ్ళ వెంటే పోయినా కానీ వాళ్ళు ఏ మాత్రము కూడా మమ్మల్ని పట్టించుకోలేదు.
ఈరోజు
చైర్మన్ మార్చాలనుకుంటున్నారా లేదా? మీకు మీ మీకు బలం ఉందా అంత మార్చేంత?
అదే మేము మాట్లాడుకొని మేము ముందు చెప్తాం.
ఈరోజు శ్రీనివాస్ రెడ్డి కౌన్సిలర్ పైన దాడి జరిగేంత పరిస్థితి తలెత్తింది కమిషనర్ ఛాంబర్లోనే. దాని పరిస్థితి ఎందుకని అతని పైన దాడి చేయాల్సి వచ్చింది?
అదే ఆడోళ్ళు కౌన్సిలర్లు ఉండారు, మా తోటి కౌన్సిలర్లు ఆడోళ్ళు కూడా ఉండారు, మహిళలు. వాళ్ళకి ముందుకు పెట్టి వీళ్ళు మగవాళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళంతా వస్తారు. పైన కౌన్సిల్ మీటింగ్లో ప్రతి ఒక్కరు వాళ్ళే ఉంటారు, చైర్మన్ మనుషులే ఉంటారు. ఇంటి ఇంటి మాదిరిగా తయారు చేసుకుంటారు మున్సిపాలిటీ.
ఇల్లు అదే, ఈడ అదే.
చాంబర్స్ లెక్కలేదు, చాంబర్ లెక్కలేదు. కౌన్సిల్ హాల్లో అంతా మొత్తం వాళ్ళే. మున్సిపాలిటీలో ఇంట్లో ఎట్లుంటారో వాళ్ళు మున్సిపాలిటీలో కూడా అట్లే వాళ్ళే, మున్సిపాలిటీనే వాళ్ళది అయిపోయింది.
ఆడ మున్సిపాలిటీ, ఈడ మున్సిపాలిటీ, అంత ఒకటి వాళ్ళ అయిపోయింది అంతే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.